హరే కృష్ణ, అందరికీ నమస్తే. సో నేను బృందావనం వెళ్ళాను కదా, బృందావనం మథుర ఇవన్నీ వెళ్ళాను కదా. సో అక్కడ నుంచి నేను కొన్ని, కొంచెం కాదు చాలా ఇంపార్టెంట్వి ఒక కొన్ని తెచ్చాను అనమాట. అవేంటంటే ఫస్ట్ ఏంటంటే లడ్డు గోపాల్. సో లడ్డు గోపాల్ని నేను అక్కడి నుంచి తీసుకొచ్చాను అనమాట. ఎక్కడి నుంచి? సాక్షాత్తు శ్రీకృష్ణుడు పుట్టిన మథుర కంస కారాగారం ఉంది కదా, సో అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఎక్కడైతే కృష్ణుడు పుట్టాడో అక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాను లడ్డు గోపాల్ని. సో మెయిన్లీ నేను తెచ్చుకోవాలనుకున్నాను ఫస్ట్ వన్ ఇది. ఇంకొకటి ఏంటంటే రాధాకృష్ణులు. సో ఎంత క్యూట్గా ఉన్నారు కదా ఇద్దరు రాధాకృష్ణులు. సో నేను ఇది కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నాను అనమాట. రాధాకృష్ణులుని అక్కడి నుంచి తెచ్చుకోవాలని నాకు ఎంత కళ అంటే నా డ్రీమ్ అనమాట. బృందావనం నుంచి రాధాకృష్ణులు తెచ్చుకోవాలి, బృందావనం నుంచి రాధాకృష్ణులు తెచ్చుకోవాలి అని ఇప్పటి వరకు నాకు కొనాలనుకున్నా కూడా నేను ఇప్పటి వరకు రాధాకృష్ణుల్ని బయట ఇక్కడ ఎక్కడ దొరికినా తీసుకోలేదు. నేను అక్కడి నుంచే తెచ్చుకోవాలనుకున్నాను, అక్కడి నుంచే తెచ్చుకున్నాను. సో బృందావనం నుంచి తెచ్చుకోవాలని ఎందుకు అనుకున్నానంటే బృందావనం అనేది ప్రేమమయం. వీళ్ళిద్దరి ప్రేమ అక్కడ ఎక్కడ చూసినా ఏ ప్లేస్ చూసినా వీళ్ళిద్దరి ప్రేమనే కనిపిస్తుంది. అంతటి మహిమాన్వితమైన ప్రదేశం నుంచి నేను రాధాకృష్ణుల్ని తెచ్చుకోవాలనుకున్నాను అనమాట. అది నా డ్రీమ్ కాబట్టి సో నేను తెచ్చుకున్నాను అనమాట. వీళ్ళిద్దరు ప్రేమ మూర్తులు, వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ప్రపంచంలో ప్రతి మనిషి మధ్య ప్రేమ ఉంది, రాధాదేవి ఉంది కాబట్టే ప్రేమ ఉంది అని నేను చాలా నమ్ముతాను. ప్రతి ఒక్కదానికి అధిష్టాన దేవత ఏ విధంగా అయితే ఉంటారో ఈ ప్రేమకి రాధాదేవి ప్రేమ మూర్తి, తన ప్రేమతో కృష్ణుణ్ణి సైతం మెప్పించగలిగింది. రాధా కృష్ణ వేరు కాదు, ఇద్దరు ఒక్కటే అనేదే అందరికీ తెలిసిన విషయమే. సో ఆ విధంగా అనమాట. సో నేను రాధాకృష్ణుల్ని ఇది తెచ్చుకున్నందుకు నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీ అంటే నేను షేర్ చేయలేకపోతున్నాను అనమాట, అంత హ్యాపీగా ఉంది. ఇంకా అక్కడి నుంచి నేను వంశీవట్ నుంచి మట్టి కూడా తీసుకొచ్చాను అనమాట. వంశీవట్ నుంచి, బృందావనం నుంచి, మథుర నుంచి, సో అక్కడ ఆ ప్లేసెస్ నుంచి మట్టి కూడా తీసుకొచ్చుకున్నాను. అంత ఎందుకో నాకు చాలా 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 నచ్చింది అనమాట. Memorable trip in my life అనొచ్చు, అంత బాగుంది. సో నేను ఏదైతే తెచ్చుకోవాలనుకున్నానో నా డ్రీమ్ వచ్చేసి ఫుల్ఫిల్ అయిపోయింది. అక్కడి నుంచి నేను మా లడ్డు గోపాల్ని అలానే రాధాకృష్ణుల్ని తెచ్చుకోవాలనుకున్నాను. స్వామి దయతో నాకు వచ్చేసారనమాట. సో ఇది ఎక్కడ చాలా మంది అడుగుతారు, అక్కడ చిన్న చిన్నవే ఉంటాయి కదా ఎక్కడ దొరుకుతుంది. ఇది ప్రేమ్ మందిర్ దగ్గర ఉంటాయండి. ప్రేమ్ మందిర్ దగ్గర మనకు ఈ బ్రాస్ రాధాకృష్ణులు కనిపిస్తారు. కొంచెం కాస్ట్లీనే ఉంటాయి.